హలో! హాయ్ అండి. నమస్తే అందరికీ. నేను ఎప్పటినుంచో వర్మీ కంపోస్ట్ కొ- కొనుక్కోవడం కోసం అయితే చాలా వెయిట్ చేస్తున్నానండి. నేను చాలాసార్లు ఆన్‌లైన్‌లో బుక్ చేసుకున్నాను కానీ నాకు ఓన్లీ మట్టే వచ్చిందండి. నేను వచ్చేసి ఇది ఎక్కడ సేల్ చేస్తారని తెలుసుకుంటే మా వారు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కాబట్టి అడ్డాల గోపాలకృష్ణ గారని ఎప్పటినుంచో వర్మీ కంపోస్ట్ బెడ్స్ వేసి అవన్నీ చేస్తున్నారని చెప్పారండి. ఒకసారి వెళ్ళి చూద్దామని చెప్పేసి ఆయన ఫామ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఇది వచ్చేసి కంపోస్టు, వర్మీ కంపోస్టు, అలాగే మనకి కల్చర్ అండి. అన్నీ కలిపేసి పాట్ మిక్స్ కింద తయారు చేయడానికి కల్చర్ ఇవన్నీ తయారు చేస్తున్నారు. క్వాలిటీ వానపాములను అయితే తీసుకుని బెడ్స్ వేసి వాటిల్ని బాగా మాగిన పేడలో బెడ్స్ వేసి పెడితే మనకి ఇలా ప్యూర్ ఒరిజినల్ కంపోస్ట్ అయితే రెడీ అవుతుందండి, వర్మీ కంపోస్టు. ఇది వానపాము విసర్జితం అన్నమాట. చాలా బెస్ట్ క్వాలిటీ అండి. మట్టే చూసాను ఇంతవరకు నేనైతే. కొబ్బరి పీచుతోటైతే రకరకాల యూజెస్ ఉంటాయి కదండి. ఇదంతా మనకి కొబ్బరి పొట్టు, కోకోపీట్ మన బ్రిక్స్ కూడా తయారు చేస్తున్నారండి. ఆన్లైన్ సేల్ అయితే లేదంట. వీళ్ళకి చాలా చోట్ల అయితే ఉన్నాయండి. ఇదైతే వీళ్ళ ఫ్యాక్టరీ రెడీ చేసేదనమాట. నేదునూరులో ఉందండి. దీని అడ్రస్ వచ్చేసి నేదునూరు. వానపాములు చూడండి అవి ఎలా మెదులుతూ అలా ఉన్నాయో. ఇవి వర్మీ కంపోస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసేసి వీటిని ఇలా ఒక చోట పెట్టుకుంటారంట. ఆ చెయ్యి అయితే నాది కాదండి, అక్కడ చేసి ఆమె చూపిస్తుంది మనకైతే. ఈ వానపాములు రెస్ట్లో కూడా ఉంటాయంటండి. అవి కొంతకాలం అలా ఉన్నప్పుడు మనం తీసి పక్కన పెట్టేసుకుంటారంట. నేనైతే ఈ ఫ్రూట్స్ మొక్కలు అయితే తీసుకున్నాను కదా, వీటి కోసమని పాట్ మిక్స్, వర్మీ కంపోస్ట్ ఇవన్నీ కూడా తీసుకుందామని వెళ్ళానని చెప్పి వెళ్ళానండి. ఇదంతా మనకి పాట్ మిక్స్కి వచ్చేసి డైరెక్ట్గా వాళ్ళే అన్నీ కలిపిచ్చేస్తున్నారంట. మనం సూడోమోనాస్ ఇవన్నీ వేసుకుని కలుపుకుంటాం కదా, అన్నీ వాళ్ళే కలిపేసి కల్చర్ తయారు చేసేసి ఇచ్చేస్తున్నారండి. ఇదంతా పాట్ మిక్స్ అండి. నేను ఒక్కొక్కటి ఫిఫ్టీ కేజెస్ ప్యాక్ అయితే తీసుకున్నాను. డైరెక్ట్గా మనం వచ్చి పాట్ మిక్స్లో పెట్టేసుకోవడమే. ఇది మనకి కౌ మాన్యూరు ఇవన్నీ కలిపేసి వర్మీ కంపోస్ట్, కోకోపీట్, మొత్తం బ్లాక్ సాయిల్ అన్నీ కలిపిస్తున్నారండి. రెడ్ సాయిల్ అయితే లేదంట. ఇదంతా కలిపేసి మనం రెడీగా పెట్టేసుకోవడమే. నేదునూరు అంటే మనకి ఎర్రవంతెన దగ్గర నుంచి అలా వెళ్తుంటే వస్తుందండి, అమలాపురం నుంచి. అక్కడైతే ఉంది స్త్రీల హాస్పిటల్కి ఆపోజిట్గా వీళ్ళ ఫార్మ్స్ అయితే ఉన్నాయండి. ఎవరన్నా లోకల్ అయితే కనుక తీసుకోండి, చాలా క్వాలిటీగా ఉంది. ఆన్లైన్ అయితే లేదంటండి. ఇలా పశువుల ఎరువు అంతా ఒక చోట స్టోర్ చేసుకుని దాన్ని తీసుకెళ్ళి అలా బిల్డింగ్స్ కింద కట్టి దాంట్లో వేసుకు ఈయనేనండి అడ్డాలు. ఆర్గానిక్గా వర్మికల్చరు ఇవన్నీ చేయడంలో చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నారండి ఈయనైతే. కొబ్బరి మొక్కలు, మునగ చెట్లు ఇవన్నీ కూడా వాళ్ళు అక్కడే వేసే పండించేసే కాయలు కూడా నేను చూశాను, కానీ క్యాప్చర్ చేయలేకపోయాను. ఇవన్నీ కూడా మనకి చాలా ఎక్కువగా యూజ్ అవుతుందని చెప్పేసి నేను ఆన్లైన్లో కూడా చూసి వెతికి అడ్రస్ తెలుసుకుని అయితే వెళ్ళానండి. ఆన్లైన్లో కూడా నేను చాలాసార్లు కొన్నాను, కానీ మనకి బాగా రాలేదు.
ఒకసారి పెట్టిన వానపాములన్నిటిని చనిపోకుండా మళ్ళీ అవన్నీ ఒక పక్కన గ్యాదర్ చేసి మళ్ళీ రెండోసారి కూడా వదిలిపెడతారంటండి. ఇది ఫార్టీ డేస్కి ఫార్టీ డేస్కి ఒకసారి అది వదిలిపెట్టిన విసర్జితాలన్నా తీసుకెళ్ళి ప్యాక్ చేసేసి మనకు ఒక పక్కన పెట్టి మళ్ళీ వదిలిపెడతారంటండి. ఇది చాలా ఇవైతే నేను ఫిఫ్టీ కేజెస్ బ్యాగ్స్ అయితే ఒక మూడు బ్యాగులు తెచ్చుకుని స్టోర్ చేసుకున్నాను. పాట్ మిక్స్ తెచ్చుకున్నానండి ఎక్కువగా మొక్కలు పెట్టుకుందామని చెప్పేసి. ఇదైతే వర్మీ కంపోస్టు పక్కన పెట్టుకొని మళ్ళీ ఇదంతా తీసుకెళ్ళి మేడపైకి జార పెట్టుకుని బకెట్స్ తోటి అవి పైకి వేసుకుని మొక్కలు వేసుకున్నప్పటికీ ఏక వర్షాలే పడిపోతున్నాయండి. ఈ వర్షాలకి మళ్ళీ మనం వేసిన ఇదంతా కూడా మనకి వేస్ట్గా డ్రైన్ రూపంలో వెళ్ళిపోతుంది కాబట్టి చాలా ప్రొటెక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. ఇదేనండి vermi compost. Pure vermi compost అయితే మనకి ఇది ఈ విధంగా ఉంటుంది. ఈ పాట్లో ఉన్నది ఇదంతా కూడా మనకి పాట్ మిక్స్ అండి. ఇవన్నీ పైకి వేసుకుని మొక్కలన్నీ పెట్టడానికి అయితే ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇది మామిడంటూ, డ్రాగన్ ఫ్రూట్ ఇవన్నీ కూడా డ్రాగన్ ఫ్రూట్కి అయితే కొంచెం శాండ్ కలిపానండి దాంట్లో. ఇవి అయితే మామూలుగా పెట్టేశాను. మనం ఆల్రెడీ పెట్టిన మొక్కలకైతే కొంచెం గుప్పుడు గుప్పుడు ఇచ్చుకుంటే కనుక మనకు ఒక టూ వీక్స్కి ఒకసారి గుప్పుడు ఇచ్చుకుంటే చాలా బాగుంటుందని చెప్పారండి వాళ్ళైతే. కంపోస్ట్ అయితే మటుకు మనకు ఒరిజినల్ దొరికినందుకు చాలా హ్యాపీగా ఉందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. Like and share, subscribe to my channel.